అడగొచ్చు కదా సార్. తప్పు మన తప్పు ఉంటుంది అందులో,
అదే
ఏమైపోతుంది సార్, మన కలెక్షన్ పోయి ఆ డెవలప్మెంట్ అడ్డు అవుతుంది అన్నట్టు మనకు అది అయిపోతుంది.
మాకు కావాలి కదా సార్. ఇప్పుడు ఆడ కూడా మంచి మంచి హోటల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. ఆడికి కలెక్షన్ ఎంత వస్తుంది? మొత్తం శ్రీరామ్ కాలనీ మీదే వాడు టెంట్ వేసుకొని మరీ కూర్చొని తీసుకుంటున్నారు ట్యాక్సులు. మరి మాకు డెవలప్మెంట్ ఏం చేస్తున్నారు?
డెవలప్మెంట్ నేను వచ్చినప్పటి నుంచి ఒక్క పని కూడా పెండింగ్ లేకుండా శ్రీధర్ అన్న తెలుసు, ప్రతి పని చేపిస్తున్నా. ఎక్కడో మూలన పడ్డ సీసీ రోడ్లు కానీ వినండి అన్న, వినండి అన్న, మూలన పడ్డ సీసీ రోడ్లు, డ్రైనేజ్ అన్ని బయటికి తీసి అన్ని చేపిస్తున్నా.
చెయ్యండి సార్. ఇప్పుడు 17 వార్డు చూడండి, 18 వార్డు చూడండి,
మీరు కూడా చూస్తున్నారు వర్కులు,
చేపియండి సార్.
చేపియాలి సార్, చేపిస్తే పేరు ఉంటుంది కదా సార్.
మీ కళ్ళ ముందర నడుస్తున్నాయి, మీ కళ్ళ ముందర నడుస్తున్నాయి.
చిన్నది సార్, మొన్న చిన్నది చెప్తున్నా మీకు. అవును సార్, మొన్న పెద్ద రోడ్ వేసారు, హెచ్ఎండిఏకి వెళ్ళి అమౌంట్ వచ్చింది మనకు. మీకు అండర్ గ్రౌండ్ డ్రైనేజే లేదు కింద కరెక్ట్గా. ఆ డ్రైనేజే కరెక్ట్ లేదు, రోడ్ ఎట్లా వేస్తారు సార్? డ్రైనేజ్ చేసి రోడ్ వేసి ఉంటే మనకు డబ్బులు వేస్ట్ కావు కదా. ఇప్పుడు మళ్ళీ రోడ్ తవ్వవలసి వస్తుంది. అది ఇప్పుడు చిన్నగా ఉంది డ్రైనేజ్ చేసి, అది పెద్ద వేయాలి, సైజ్ మీద పెంచాలి అది.
కావచ్చు కావచ్చు
దయవేసి
అది వేయకుండా మీరు రోడ్ వేసేస్తే ఎట్లా సార్?
ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. మీరు ఒక పేపర్ రూపకంలో ఇస్తే మేము కూడా స్పెషల్ ఆఫీసర్.
ఇది మన రోడ్ పెండింగ్ అయిపోయింది సార్ అది.
ఇప్పుడు నేను ప్రతిదీ నా సొంత నిర్ణయాలు తీసుకోవడానికి లేదు. నేను స్పెషల్ ఆఫీసర్కి నివేదించాలి ప్రతిదీ.
అవును.
స్పెషల్ ఆఫీసర్ దగ్గర పోవాల్సి వస్తుంది. నువ్వెందుకు, నీకెందుకు ఇంట్రెస్ట్ అది అంటే రిప్రజెంటేషన్ వచ్చింది మేడం, పబ్లిక్ డిమాండ్ ఇది అని నేను చెప్పుకోవడానికి మీరు ఒక లెటర్ ఇవ్వండి.
రైటింగ్లో ఉండాలి.
సార్ మన రోడ్.